నమస్తే. దూరదర్శన్ సప్తగిరి సమర్పించు ప్రత్యేక చర్చా కార్యక్రమం ప్రజా తీర్పు 2019కి స్వాగతం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఇటువంటి ప్రజాస్వామ్య భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ అనేది చాలా సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ. కానీ ఇంతటి సంక్లిష్టమైన ఎన్నికల ప్రక్రియను కూడా చాలా పకడ్బందీగా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా భారత ఎన్నికల సంఘం చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తుంది. ముఖ్యంగా ఈ 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్ పర్సంటేజ్ పెరగాలి గతంతో పోలిస్తే అనే విధంగా ఏకైక లక్ష్యంతో ఈసారి అందరూ ఓటు హక్కును వినియోగించుకోవడంలో పెద్దగా ఆశ్చర్యం లేదు. కానీ దివ్యాంగులు, మరీ ముఖ్యంగా వయోవృద్ధులు, ఇటువంటి వారు డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో వారు కూడా వాళ్ళ పాత్రను పోషించాలనే ఒక దృఢ నిశ్చయంతో ఎన్నికల సంఘం సరే ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. అసలు ఆ ఏర్పాట్లు ఎలా ఉంటున్నాయి? ఇటువంటి దివ్యాంగులకి మరియు ట్రాన్స్జెండర్స్ అండ్ వయోవృద్ధులకు సంబంధించి ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయనే దాని మీద ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్ మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ డైరెక్టర్ డాక్టర్ జెసి. కిషోర్ కుమార్ గారు IAS మనతో స్టూడియోలో జాయిన్ అయ్యారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే కిషోర్ కుమార్ గారు.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్నాం మనం ఆల్రెడీ ఎన్నికల ప్రక్రియ మొదలైపోయింది. రాజకీయ పార్టీలు ఎలాగూ వాళ్ళ హామీలు లేకపోతే వాళ్ళ దీంతో బిజీగా ఉన్నారు. ఇక అధికారుల విషయానికి వస్తే ఎన్నికలను ఎంత పకడ్బందీగా నిర్వహించాలి, ఏ విధంగా అయినా సరే ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రతి అధికారి తమ శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి. సో మీ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు? ముఖ్యంగా దివ్యాంగులు, ఈ ట్రాన్స్జెండర్స్ అండ్ వయోవృద్ధులకు సంబంధించి అందరూ ఓటు హక్కు వినియోగించుకునేలా మీరు ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు? మీ శాఖ ఎలా సమన్వయపరుస్తోంది ఎన్నికల సంఘంతో?
నమస్కారం అండి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క థీమ్ 2019 ఏంటంటే not a single voter also should be left. అంటే ప్రతి ఓటరు కూడా తన యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాలనేది అది యూనివర్సల్ కాన్సెప్ట్ అయింది. అందులో మరి ఆ ఓటర్లు ఎవరైతే ఉన్నారో అన్నీ అంటే 18 ఏళ్ళ పైబడి ఇంకా కొన్ని కండిషన్స్ ఉంటాయి, guidelines representation of people's act ప్రకారం. కొంతమంది మెంటలీ రిటార్టెడ్ వాళ్ళని మినహాయించి ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకుంటారో అందులో దివ్యాంగులు ఒక ఇంపార్టెంట్ సబ్సెట్ అయి ఉన్నారు. So not a single voter to be left అనేటటువంటి కాన్సెప్ట్లో భాగంగా వీళ్ళందరికీ యాక్సెసిబుల్ అండ్ ఇంక్లూజివ్ ఎలక్షన్ అనేది వీళ్ళకి ఇవ్వాలి అనేటటువంటి నినాదంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి పోలింగ్ స్టేషన్ అంటే మ్యాక్రో లెవెల్ స్టేట్ లెవెల్ నుంచి మైక్రో లెవెల్ అంటే పోలింగ్ స్టేషన్ వరకు కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాలు ఉన్నాయో వాటన్నిటినీ తూచా తప్పకుండా మన యొక్క రాష్ట్రంలో పాటించడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా కిషోర్ కుమార్ గారు, ఈ ఓటర్ నమోదు ప్రక్రియ దగ్గర నుంచి మనం చూసుకుంటే మన దగ్గర వీరిని అసలు ఐడెంటిఫై చేయడం ఎలా, వీళ్ళని సపరేట్గా ఐడెంటిఫై చేయడానికి అంటే ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ కావచ్చు లేకుంటే సీనియర్ సిటిజన్స్ కావచ్చు, మీ దగ్గర ఏదైనా స్పెషల్ మెకానిజం ఉందా? అటువంటి ప్రక్రియ ఏదైనా జరిగిందా?
యాక్చువల్గా మా యొక్క డిపార్ట్మెంట్కి డేటాబేస్ ఉంటుందండి. ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు అనేటటువంటి డేటాబేసు మా యొక్క డైరెక్టరేట్లో ఉంటుంది. సో యొక్క ఆ డేటాబేస్ని పట్టుకుని ఏం చేశామంటే మనం ప్రతి పోలింగ్ స్టేషన్ వైజ్ కూడా బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు. సో వాళ్ళకి మేము రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా అంటే జిల్లాలో కలెక్టర్ల ద్వారా రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా బూత్ లెవెల్ ఆఫీసర్ వరకు కూడా ఆ ఇన్ఫర్మేషన్ పంపించాం. అంటే ఫలానా బూత్ పరిధిలో గ్రామ పంచాయతీ రెవెన్యూ విలేజ్ పరిధిలో వీళ్ళు దివ్యాంగులుగా ఉన్నారు, వీళ్ళు ఓటర్గా నమోదై ఉన్నారా లేదా అనేటటువంటి ఇదిని నిర్ధారించుకోమని చెప్పి మేము డేటా ఇవ్వడం జరిగిందండి. ఆ డేటాను పట్టుకొని మన వాళ్ళందరూ కూడా ఆ యొక్క గ్రామాల్లోకి వెళ్ళి పోలింగ్ స్టేషన్ వైజు వీళ్ళు ఉన్నారో లేదో వెరిఫై చేసుకున్నారు. మరి ఇప్పటికీ 4,85,000 మంది నమోదు అవ్వడం జరిగిందండి. అయితే ఎవరైతే నమోదు కాకుండా దివ్యాంగులుగా గుర్తింపబడి ఓటర్గా నమోదు అవ్వలేదో వాళ్ళని మన బూత్ లెవెల్ ఆఫీసర్ గారు ఫామ్ 6 ద్వారా నమోదు చేయించేటటువంటి కార్యక్రమం కూడా టేకప్ చేశామండి. సో ఈ విధంగా స్టేట్ లెవెల్లో డేటాబేస్ని పోలింగ్ స్టేషన్ అంటే మైక్రో లెవెల్కి కూడా పంపించడం జరిగిందండి.
అంటే గతంతో పోలిస్తే ఈసారి ఎంత శాతం మీరు ఆ వృద్ధిని సాధించారు? మీరు అనుకున్న లక్ష్యాలను మీరు చేరుకోగలిగారా?
చాలా బాగా చేరుకున్నామండి. ఇప్పటికీ 95% వరకు మేము చేరుకోగలిగాం. మిగిలినవి కూడా ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి అవి వచ్చేటటువంటి ఇది ఉంటాయి. సో గతానికి గనక చూసుకుంటే గనక డబల్ మనం ఈ యొక్క ఎంట్రీని చేయగలిగామండి ఈ స్పెషల్ ఎంఫసిస్ వల్ల.
ఎంఫసిస్. కిషోర్ కుమార్ గారు, ముఖ్యంగా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్లో కూడా మిగతా వాళ్ళకంటే కూడా విజువల్లీ ఛాలెంజ్డ్, ఈ దృష్టి లోపం ఉన్నటువంటి వాళ్ళతోని కొద్దిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అక్కడ గుర్తును ఐడెంటిఫై చేయాలి, వాళ్ళు బ్యాలెట్ నమోదు చేసుకోవాలి. ముఖ్యంగా అసలు ముందు వాళ్ళ ఓటర్ కార్డుకు సంబంధించి వాళ్ళ సీరియల్ నెంబరు, తర్వాత వాళ్ళ ఏ నియోజకవర్గం ఎక్కడ, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి బ్రెయిలీ లిపి అయితే వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. అటువంటి ప్రత్యేకమైనటువంటి ఓటర్ లిస్టు, బ్రెయిలీ లిపిలో ఉన్న ఓటర్ లిస్ట్ ఏమైనా మీరు ప్రిపేర్ చేశారా?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్గా ఈ ఫిజికల్లీ ఎవరైతే ఛాలెంజ్డ్గా ఉండి డిఫరెంట్లీ ఏబుల్డ్గా దివ్యాంగులు ఉన్నారో వాళ్ళల్లో ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయవలసింది ఈ విజువల్లీ ఇంపేర్డ్, అంధులుగా ఉన్నటువంటి వారు. వారి కోసం మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధని వహించడం జరిగిందండి. మీ మాధ్యమం ద్వారా మరి అంధులైనటువంటి ఓటర్ సోదర సోదరిమణులకు కూడా మరి వివరాలు తెలియజేసుకునే అవకాశం దొరికింది. ఒకటేంటంటే బ్యాలెట్ యూనిట్ అంటే మనం ఓటు వేద్దాము అని అనుకున్నప్పుడు ఎవరికి ఓటు వేయాలంటే ఎస్పెషల్లీ అంధులకి కనపడదు కాబట్టి ఆ యొక్క బ్యాలెట్ యూనిట్ మీదే మీకు బ్రెయిలీలో మరి ఉంటుందండి. 1, 2, 3, 4 అని సీరియల్ నెంబర్లు ఉంటాయి. సో ఆ సీరియల్ నెంబర్ని బట్టి వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని ఎవరికి వెయ్యాలో ఓటు ఆ విధంగా వేస్తారు. అయితే ఏ సీరియల్ నెంబర్లో ఎవరున్నారనేది కూడా వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఎవరైనా అబద్ధాలు కూడా చెప్పచ్చు కదా. అందుకే ఏం చేస్తామంటే ఈ యొక్క ఓటింగ్ కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళే ముందే మీకు పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు, ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా ఉంటారు. ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి దగ్గర ఒక డమ్మీ బ్యాలెట్ పేపర్ని ఉంచడం జరుగుద్దండి. అంటే ఈ విధమైనటువంటి నమూనాతో, అంటే మనకి ఇంకా ప్రతి పోలింగ్ స్టేషన్లో ఎంతమంది, అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటారనేది ఇప్పుడు తెలియదు కాబట్టి మేము డమ్మీగా చూపిస్తున్నాము. మరి రియల్ టైంలో ఎవరైతే నియోజకవర్గంలో క్యాండిడేట్స్గా, అంటే బ్యాలెట్ యూనిట్ మీద మనం ఏదైతే బ్యాలెట్ పేపర్ పెడతామో దానికి అనుసారంగా సీరియల్ నెంబర్ కానీ పేరు కానీ వీటికి సంబంధించిన వివరాలన్నీ డమ్మీ పేరు ఇవి వస్తాయండి.
అంటే ఆ అభ్యర్థి యొక్క పేరు, వాళ్ళ గుర్తు, పార్టీ పేరు, ఇలాంటి మొత్తం వివరాలన్నీ కూడా.
గుర్తు రాదు, but serial number, party ఇవన్నీ కూడా రావడం జరుగుద్దండి.
okay,
సో ఇది పట్టుకొని ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఆ యొక్క విజువల్లీ ఇంపైర్డ్ మరి ఓటరు దాన్ని అసర్టైన్ చేసుకొని దాని ద్వారా ఓటింగ్ కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా మరి వాళ్ళకి కూడా ఎపిక్ కార్డు ఇవ్వాలి, వాళ్ళకి కూడా ఓటర్ స్లిప్ ఇవ్వాలి. ఎందుకంటే మనం ఏబుల్ బాడీడ్ పర్సన్స్ ఓటర్లకి ఎలాగైతే ఫెసిలిటీలు ఉన్నాయో ఈసీఐ గైడ్లైన్స్ని బట్టి ఓటర్ స్లిప్ కూడా మేము బ్రెయిలీ లిపిలో తయారు చేయడం జరిగిందండి. అది కూడా మరి అవుతుంది. At the same time EPIC card కూడా, అంటే ఈ విధంగా EPIC card అంటే ఓటర్ ఐడి కార్డు కూడా మేము ఇవ్వడం జరిగింది.
voter ID card
ఇది ఇరుపక్షాలకి ఉపయోగపడుతుంది. అంటే ఈ యొక్క ఓటర్ని ఇతనా కాదా అని తెలియాలంటే మనకి నేము పీఓలు వాళ్ళందరూ చదవగలగాలి. సో వాళ్ళకి సౌలభ్యత ఉంది. మరి ఇందులో ఉన్న వివరాలన్నీ నావే కావా అని తెలుసుకోవడానికి విజువల్లీ ఇంపైర్డ్ అందులైనటువంటి ఓటర్ తెలుసుకోవడానికి మీకు ఇది కూడా బ్రెయిలీలో కూడా ఉంటుంది. So it serves twin purposes, both to the polling party and presiding officer and as well as to the voter. ఈ విధంగా ఫెసిలిటేట్ చేయడానికి వెళ్ళాము. ఇవన్నీ కూడా ముందుగానే మేము వాళ్ళకి అందించి ఆ విధంగా వాళ్ళు హ్యాజిల్ ఫ్రీగా మరి ఈ ఓటింగ్ ప్రాసెస్లో పాల్గొనడానికి మేము చర్యలు చేపడుతున్నాం.
బూత్కి రీచ్ కావడానికి ఇప్పుడు కొంతమంది వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, లేకుంటే అక్కడ దాకా వెళ్ళడానికి సహాయం అవసరం అవుతుంది. అటువంటి వాళ్ళని అంటే బూత్ దాకా చేర్చడానికి ఏదైనా ఒక స్పెషల్ మెకానిజం ఉందా?
ఈసారి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ని బట్టి ఈ యొక్క గవర్నమెంట్ వెహికల్స్లో మరి మన యొక్క ఎలక్షన్ రిలేటెడ్ సిబ్బందే వాళ్ళందరికీ కూడా పోలింగ్ స్టేషన్కి తీసుకువెళ్ళడము, మళ్ళా వాళ్ళని ఇంట్లో ఇళ్ళ వరకు తీసుకురావడం, వచ్చి దింపడం అనేది కూడా టేకప్ చేస్తున్నారు.
ఎందుకంటే ఎన్నికల సంఘం నియమాల ప్రకారం ఏ రాజకీయ పార్టీ కూడా లేకపోతే అభ్యర్థులు కానీ ఓటర్లని తరలించకూడదు, అది మోడ్ ఆఫ్ కాండక్ట్ కాబట్టి.
అవును,
సో ప్రభుత్వ పరంగా అంటే ఇక్కడ మీ అధికారుల పరంగా వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉంటాయి?
అదేనండి, క్యాండిడేట్స్ కానీ పొలిటికల్ పార్టీస్కి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండదు కాబట్టి మరి జిల్లా కలెక్టర్లకు కూడా మరి CEO గారు ఆదేశాలు జారీ చేశారు. ఎవరికి వాళ్ళు ఒక ట్రాన్స్పోర్టేషన్ ప్లాన్, అంటే అది హిల్లీ టెరైన్ అయితే ఒక ప్లాన్ ఉంటుంది, లేకపోతే ఒక ఐలాండ్ అయితే ఒక ప్లాన్ ఉంటుంది, మామూలు అర్బన్ ఏరియా ఒకలాగా, rural area.
ఓకే,
So that plan cannot be a stereotype plan cutting across all the no terrains. కాబట్టి జిల్లా కలెక్టర్లకి మరి CEO గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ ట్రాన్స్పోర్టేషన్ ప్లాన్ అనేది తయారు చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఫైనల్గా మరి ఎలక్షన్ మెషినరీ, గవర్నమెంట్ యొక్క, గవర్నమెంట్ అంటే I mean election machinery ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యూట్రల్గా ఈ యొక్క వెహికల్స్లో వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుద్ది.
machinery
కాబట్టి ఇక్కడ ఏ విధమైనటువంటి రాజకీయ ప్రలోభాలకి అవకాశం లేదండి.
వాళ్ళు పోలింగ్ బూత్ వరకు రీచ్ అయ్యాక పోలింగ్ లోపలికి అంటే ఆ ఈవీఎం మిషన్ దగ్గరికి రీచ్ కావడానికి రకరకాల మనం చూస్తూ ఉంటాం. కొన్ని దగ్గరలో స్టెప్స్ ఉంటాయి, కొన్ని దగ్గరలో చాలా డీప్గా ఉన్నటువంటి ప్రదేశం ఉంటుంది. సో నడవగలిగిన వాళ్ళు ఓకే, నడవలేని వికలాంగులు ఉంటారు కొంతమంది, వాళ్ళని అక్కడికి ఒక సపరేట్గా ర్యాంపింగ్ సిస్టమ్ కానీ మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ ఉంటుందా, లేకుంటే వాళ్ళకి ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు మీరు?
ర్యాంపు రైలింగ్ అనేటటువంటి కాన్సెప్టు గత ముందు ఎలక్షన్స్లో కూడా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే యాక్సెసిబుల్ ఎలక్షను, ఇంక్లూజివ్ ఎలక్షను అంటే దివ్యాంగుల్ని తీసుకొని స్పెషల్ ఎంఫసిస్ ఇచ్చారో 100% అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా ఎక్కడైతే ఆ గ్రేడియంట్ 1:12, 1:10 అని ఉంటాయి. సో ఆ గ్రేడియంట్ ప్రకారం స్టెప్ వేయగలిగితే, అంటే ఫ్లాట్గా ఉంటే పర్వాలేదు, ఫ్లాట్గా ఉంటే తొవ్వి ర్యాంప్ వేయం. కానీ ఆ కాలు ఎత్తి కాలు వేయడం కష్టం అనుకున్నటువంటి ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా ర్యాంపులు, తర్వాత రైలింగ్ కూడా యాజ్ పర్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా కలెక్టర్లందరూ కూడా గత 6 నెలల నుంచి ఈ ప్రాసెస్లో ఉన్నారు. అది నియర్ టు కంప్లీషన్లో కూడా ఉందండి.
ఇక మరీ ముఖ్యంగా హియరింగ్ ఇంపైర్డ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంజ్ఞల ద్వారానే వాళ్ళ యొక్క మొత్తం లాంగ్వేజ్ అనేది ఉంటుంది. సో పోలింగ్ స్టేషన్కి వచ్చాక అటువంటి స్పెషల్ ఏబుల్డ్ వాళ్ళ కోసం అంటే ఇక్కడ కేటగిరీస్ వైజ్గా ఒక్కొక్కరిని చెప్పుకుంటూ పోయాకంటే కూడా ఎవరి అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళని మీరు గైడ్ చేయడానికి మీరు ఎటువంటి సన్నద్ధతతో ఉన్నారు?
యాక్చువల్గా ఈసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్ అటెన్షన్తో ఉన్నామండి. మనకి ఈ హోమ్స్ ఉన్నాయి, తర్వాత స్పెషల్ స్కూల్స్ ఉన్నాయి, సర్వశిక్ష అభియాన్ కార్యక్రమం ద్వారా మరి ఆ డిపార్ట్మెంట్లో ఫిజియోథెరపిస్టులు ఉన్నారు, సైన్ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత రిసోర్స్ పర్సన్స్ సిఆర్పీలు ఉన్నారు, తర్వాత ఐఆర్టీస్ అని ఉన్నారు. ఈ విధంగా తర్వాత ఎన్జిఓస్ ఉన్నాయి, అందులో పొలిటికల్ ఎలిజియన్స్ ఎవరికి నాన్ పొలిటికల్గా ఉన్న వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఏం చేస్తున్నామంటే మేము పోలింగ్ స్టేషన్ వైజ్ మ్యాపింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే,
సో మ్యాపింగ్ చేయడం వల్ల వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళని ఏ విధంగా కేర్ తీసుకోవాలో they are well versed అండి. దాని ప్రకారంగా వాళ్ళని మరి పోలింగ్ స్టేషన్ వాళ్ళని వాలంటీర్స్ కన్నా ఈసారి మేము ఫెసిలిటేటర్స్ అన్నామండి.
అంటే వాళ్ళని వాలంటీర్లు అనొచ్చా, ఫెసిలిటేటర్స్?
సో అంటే కంపల్సరీ అనమాట. ఇక it is not even volunteerism, they have to facilitate. Because ముందుగానే మేము ఇయర్ మార్క్ చేసి ఒక్కొక్క దివ్యాంగులైనటువంటి ఓటర్కి ఒక ఇండివిజువల్ ఫెసిలిటేటర్ ఉంటారండి. వీళ్ళందరినీ సమన్వయపరచుకుంటానికి గ్రామ పంచాయతీ లెవెల్లో నోడల్ ఫెసిలిటేటర్ అని ఒకళ్ళు ఉంటారు. ఈ నోడల్ ఫెసిలిటేటరు ఈ యొక్క దివ్యాంగులైనటువంటి ఓటర్ని ఈ ఫెసిలిటేటర్ల ద్వారా అనుసంధానం చేసి పోలింగ్ స్టేషన్కి పంపించడం అనేది, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది తెలుసుకుంటూ ఆ ఈవినింగ్ పోల్ టైం కల్లా 100% పోలింగ్ అయ్యేటట్లుగా we will take care. అయితే ఎప్పుడైతే వీళ్ళు పోలింగ్ స్టేషన్ వరకు వెళ్తారో వాళ్ళు ఆర్థోపెడికల్లీ ప్రాబ్లం అయితే కనుక వాళ్ళకి వీల్ చైర్ మీద లోపలికి తీసుకెళ్తాము, అక్కడ వరకు పర్మిషన్ చేస్తాము. లోపల కూడా వాళ్ళు వీల్ చైర్లో త్రీ వీల్స్తో ఉన్నటువంటి ట్రైసైకిల్లో వాళ్ళు లోపలికి కూడా వెళ్ళి చక్కగా ఓటేసుకొని వచ్చేటటువంటి ఫెసిలిటీని కూడా మనం క్రియేట్ చేస్తున్నాము. సైన్ లాంగ్వేజ్ వాళ్ళని మేము ఆల్రెడీ ట్రైనప్ చేస్తూ ఉన్నాము. At the same time other disabilities ఉన్న వాళ్ళకి కూడా బ్రెయిలీ వాళ్ళకి ఈ విధంగా సిఆర్పీలు వీళ్ళందరినీ కూడా మేము ఇన్వాల్వ్ చేయడం వల్ల ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఒక రిసోర్స్ పర్సన్ ఉంటారు, ప్రతి దివ్యాంగుడైన ఓటర్కి కూడా ఒక ఫెసిలిటేటర్ ఉంటారు.
ఈ మొత్తం ఇంత సంక్లిష్టమైన ప్రక్రియలో మీరు ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు, కానీ గ్రామ స్థాయి వరకు కూడా అసలు ఇలాంటి కార్యక్రమం ఒకటి ఉంది, ఈ రకంగా అధికారులు మనకు సహాయం చేస్తున్నారు అని వాళ్ళకి తెలియచెప్పే విధంగా మీరు ప్రచార కార్యక్రమాలు ఏమైనా నిర్వహిస్తున్నారా?
సో ఈరోజు మీరు తీసుకున్నటువంటి ఒక ఇంటర్వ్యూ కూడా ఒక రకమైనటువంటి రీచ్ అవుటే మాకు, మేము మా దివ్యాంగులైనటువంటి సోదరుల దగ్గరికి సోదరిమణుల దగ్గరికి వెళ్ళడానికి.
ప్రచారంలో భాగంగా
రెండవది ఏంటంటే మన సిఈఓ ఆంధ్రప్రదేశ్ గారు ప్రత్యేకంగా వీళ్ళ మీద ఎక్కువ అటెన్షన్ పెట్టడం వల్ల ఏం చేస్తున్నామంటే అందులైనటువంటి ఓటర్ల కోసము మరి బ్రెయిలీలో ఒక ఐఈసీ మెటీరియల్ అంటే వాళ్ళకి అవగాహన వచ్చేటటువంటి మెటీరియల్ తయారు చేశాము. అంతేకాకుండా ఆడియో క్లిప్స్ మేము చేశాము, తర్వాత వీడియో క్లిప్స్ చేశాము.
తర్వాత at the same time audio వీడియోతో పాటుగా సైన్ లాంగ్వేజ్లో కూడా మేము ఒక వీడియో క్లిప్ చేశాము. సో ఇవన్నీ కూడా మరి వాట్సాప్లు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఈ గ్రూపులు ఏవైతే మరి వాళ్ళల్లో కూడా చాలా గ్రూపులు, అంటే వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. సో సామాజిక మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా విస్తృతంగా మేము పంపించడం వల్ల మరి ఈసారి ఎస్పెషల్లీ 2019లో అవేర్నెస్ అనేది చాలా బాగుంది.
ఈ సామాజిక మాధ్యమాల
దీంట్లో ఇంకొక పార్ట్ కూడా ఉందండి, సెన్సిటైజింగ్ the polling staff అనమాట. అంటే వాళ్ళని మీరు ఓటేయండి, మీరు ఈ క్యాండిడేట్కి వేయడానికి ఈ విధంగా ఫెసిలిటేట్ చేస్తున్నాము, మిమ్మల్ని తీసుకెళ్తాము మీకు అనే చెప్పడమే కాకుండా వాళ్ళని ఎలా కేర్ తీసుకోవాలి, వాళ్ళకు ఉన్నటువంటి ప్రివిలేజెస్ ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ ఏంటని చెప్పడానికి జిల్లా లెవెల్లో, తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో, తర్వాత పోలింగ్ పార్టీ డిస్పాచ్ అయ్యేటప్పుడు కూడా రిటర్నింగ్ ఆఫీసరు ఒక లాస్ట్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే
అప్పటి వరకు కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి గాను ఒక ట్రైనింగ్ మాడ్యూల్ కూడా మన CEO గారు తయారు చేయించారు. అంటే sensitizing the staff also, not only creating awareness among the differently abled voters.
okay ఎన్నికలు ఎలా నిర్వహించాలో ఇచ్చే ట్రైనింగ్తో కూడానే మీరు ఈ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు.
సో ఇది యునీక్ అండి. గతంలో ఏంటంటే వీళ్ళని ఒక కాంపోనెంట్గా, వీళ్ళ ఒక సబ్సెక్షన్గా భావించి వీళ్ళ గురించి సెన్సిటైజ్ చేసినటువంటి ప్రక్రియ లేదు. ఈసారి మరి ఆ విధంగా ట్రైనింగ్ మాడ్యూల్లో వీళ్ళ ట్రైనింగ్ మాడ్యూల్ కూడా ఇంచుమించుగా ఒక 35 స్లైడ్స్తో మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు మన CEO గారు ప్రత్యేకంగా మన రాష్ట్రంలో తయారు చేయించారు.
కిషోర్ కుమార్ గారు, ఇన్ని చేస్తున్నా ఎక్కడో ఒక దగ్గర కొన్ని పొరపాట్లు కావచ్చు, లోపాలు కావచ్చు దొర్లుతూ ఉంటాయి. సో వాటిల్ని అధికారుల దృష్టికి తీసుకురావడానికి వారికి ఒక సపరేట్ ఒక టోల్ ఫ్రీ నెంబర్స్ కానివ్వండి, లేకుంటే ఒక మెకానిజం, అంటే ఆ సమస్య మీ దాకా తీసుకురాగలిగినటువంటి పరిస్థితిని మీరు ఎలా వాళ్ళకి కల్పిస్తున్నారు? అంటే ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఆ ఓటర్లు వాళ్ళకున్నటువంటి సమస్యలు కానీ, వాళ్ళకి అక్కడ ఎదురయ్యే ఇబ్బందులు కానీ అధికారుల దృష్టికి తీసుకురావడానికి ఏదైనా యంత్రాంగం ఉందా?
యా యా యాక్చువల్గా ఏంటంటే ఈ యంత్రాంగంలో కూడా మీకు ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళకి అనుగుణంగా ఉండేటటువంటి ఇంటర్ఫేస్ని, అది ఆన్లైన్ ఇంటర్ఫేస్ అవ్వచ్చు, ఆఫ్లైన్ ఇంటర్ఫేస్ అవ్వచ్చు, క్రియేట్ చేయడం జరిగిందండి. ఒకటి ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ జనరల్గా మామూలు వాళ్ళకు ఉన్నదో ఆ నెంబర్ని వాళ్ళు వాడుకోవచ్చు. అట్ the same time మనకున్నటువంటి వెబ్సైట్లో కూడా ఇంటరాక్టివ్గా ఒక యాప్ కూడా తయారు చేయడం జరిగిందండి ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్కి.
ఓకే,
అందులో స్పీచ్ రికగ్నిషను ఉంది. అంటే బ్లైండ్ వాళ్ళు మళ్ళీ ఆ యాప్ని వాడుకోలేరు కాబట్టి వాళ్ళకి స్పీచ్ రికగ్నిషన్తో ఆ యాప్లో ఎంబెడెడ్గా ఉంది. మిగిలిన వాళ్ళు కూడా ఆ యాప్ని వాడుకుంటానికి ఈ దివ్యాంగుల కోసం ఒక ప్రత్యేకమైన యాప్ కూడా తయారు చేయడం జరిగింది. అది కూడా మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. అది అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోమని మేము విస్తృతంగా మా ఏడీల ద్వారా మా యొక్క జిల్లాల్లో
అంటే ఆ యాప్కి ఏదైనా ఒక ప్రత్యేకమైన పేరు పెట్టారా?
అంటే దాన్ని ఎలా మీ సైట్లో నుంచి మనం యాక్సెస్ చేయడానికి ప్లే స్టోర్కి వెళ్ళి
ప్లే స్టోర్కి వెళ్ళి మనకి డిజేబుల్డ్ యాప్ అంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలా టైప్ చేసినా ఆల్మోస్ట్ ఆల్ మనకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అంటే ఇలాగే టైప్ చేయాలని లేదు కదా. అంటే కొంతమంది చదువులేని ఓటర్లు కూడా ఉంటారు, వాళ్ళు ఎలాగన్నా ఎవరికి చెప్పి దివ్యాంగులు ఓటరు అన్నా సరే ఇది డౌన్లోడ్ అయ్యే విధంగా ఉంది.
అవును, అంత ఈజీగా వాళ్ళకి. సార్, ఇక్కడ మనం ఒకటి చూసి ఇప్పటిదాకా దివ్యాంగులు వాళ్ళకి సంబంధించినటువంటి చూసాము. ఈరోజు అయితే సొసైటీలో కూడా ట్రాన్స్జెండర్స్ వీళ్ళని కూడా ఒక ప్రత్యేక తరగతిగా గతంలో మన ప్రభుత్వాలు గుర్తించే ప్రజెంట్ ఎన్నికల కమిషన్ కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని విన్నాం. అంటే అందరిలోకి వచ్చి వాళ్ళు ధైర్యంగా ఓటు వేసి అందరిలాగా ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితిని ఇప్పుడు యంత్రాంగం ఎట్లా కల్పిస్తోంది? వాళ్ళ కోసం ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయా?
అంటే ఇది బేసికల్గా ట్రాన్స్జెండర్ దగ్గరికి వచ్చేటప్పటికి అది ఒక రకమైనటువంటి సోషల్ ఇష్యూ లాగా ఉంటుంది కాబట్టి వాళ్ళని మేము మరి వాళ్ళ రీతిలోనే వాళ్ళకి అసోసియేషన్స్ ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళని సెన్సిటైజ్ చేసేటటువంటి కార్యక్రమం మేము జిల్లా లెవెల్లో ఆల్రెడీ టేకప్ చేశాము. వాళ్ళు ఏంటంటే ఓపెన్గా ఉండేటటువంటి పరిస్థితి కాదు కాబట్టి we are in touch with them, we are sensitizing them.
Okay, ఇక అదేవిధంగా మీరు ఇందాక పేర్కొన్నట్టుగా దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్తో కూడా వయోవృద్ధులు, సో సీనియర్ సిటిజన్స్ కూడా మీ డిపార్ట్మెంట్ కిందకే వస్తారు కాబట్టి సో ఎక్కడైతే అవసరమైతే ఇప్పుడు దివ్యాంగులకి మీరు కల్పిస్తున్న ఫెసిలిటీస్ వీళ్ళకు కూడా అంటే ట్రాన్స్పోర్టేషన్ కానీ అవి కూడా కల్పించే వీలుందా? వీళ్ళు దివ్యాంగులు కాదు కాబట్టి వాళ్ళు ఓన్ పోలింగ్ బూత్ దాకా వచ్చినప్పుడు మాత్రమే అసిస్టెన్స్ ఉంటుందా? ఎలా ఉంటుంది వాళ్ళకి?
ఇది వాటర్ టైట్ కంపార్ట్మెంట్స్ కాదు. ఏంటంటే ఎక్కడైనా ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా +80 ఓటర్స్ ఎంతమంది ఉన్నారనేది ఈసారి ఇవాల్యుయేట్ చేశారు.
ఓకే,
అంటే ఈ వీళ్ళతో పాటు వచ్చేటప్పుడు వాళ్ళని కూడా అవసరం అనుకుంటే తీసుకొస్తాము, అందులో ఏమి ప్రాబ్లం లేదు. బట్ ఏమైందంటే ఈసారి ఫెసిలిటేషన్ అంటే పోలింగ్ స్టేషన్ దగ్గర ఎష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్, ఒకప్పుడు బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అనేవాళ్ళు, ఓకే, ఈసారి ఎష్యూర్డ్ మినిమం facilities అంటే Guarantee అన్నమాట, it shall be there.
assured minimum facilities. Yeah
So ఆ ప్రాసెస్లో మరి ప్రత్యేకంగా ఒక షామియానా వేయడం కానివ్వండి, వాళ్ళకి కుర్చీలు వేయడం కానివ్వండి. ఇప్పుడు దివ్యాంగులు అనుకుంటాము, దివ్యాంగులు అంటే కాళ్ళు లేకపోయిన వాళ్ళకే వీల్ చైర్ అని కాదు. ఇప్పుడు 80+ ఎవరైనా 85+ ఉంటారు, వాళ్ళు దివ్యాంగులు కారు, కానీ totally incapacitated to walk because of their age or senility. So వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని లోపలికి హెల్ప్ చేయమంటే we will help. So తీసుకురావడంలో కానీ లేకపోతే లోపల ట్రైసైకిల్ వాడే విషయంలో కానీ అది ప్రాబ్లం లేదు. అయితే ఇక్కడ వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ, మరి సమ్మర్ కాబట్టి ఈ ఫెసిలిటేటర్స్ వాళ్ళని కూడా కేర్ తీసుకోమనేటటువంటి, తర్వాత బటర్ మిల్క్లు ఇవ్వడము, కలెక్టర్లు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో వీళ్ళందరినీ ఫెసిలిటేట్ చేయడం అనేది జరుగుతుందండి.
సార్, మొత్తం మీద మీ డిపార్ట్మెంట్ అనేవి రకరకాల డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేయాల్సినటువంటి, ఎందుకంటే ఇది ఒక శాఖకు సంబంధించింది కాదు. మీరు ఇందాక పేర్కొన్నట్టుగా ఒక ర్యాంప్ కన్స్ట్రక్ట్ చేయాలన్నా, రైలింగ్ కన్స్ట్రక్ట్ చేయాలన్నా, లేకుంటే కొన్ని దగ్గరలో బేసిక్ ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ని మనం ప్రొవైడ్ చేయాలన్నా వివిధ శాఖల సమన్వయం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీ శాఖ ఈ అన్ని శాఖల సమన్వయం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఈ యంత్రాంగం ఏమైనా ఉందా వాళ్ళ కోఆర్డినేషన్ చేయడానికి? మీరు ఎలా దాన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు?
యా, ఇది యాక్చువల్గా <clears throat> ఇక్కడ రెండు ఇష్యూస్ అండి. దివ్యాంగులైనటువంటి ఓటర్లకి ప్రత్యేకంగా 100% ఓటింగ్ రావాలనేది ఒక కాన్సెప్ట్. వీళ్ళని ఎన్రోల్ చేయడం కానివ్వండి, బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అష్యూర్డ్గా క్రియేట్ చేయడంలో మేము డిస్ట్రిక్ట్ లెవెల్ ఒక నోడల్ టీం వేసాము. అందులో డిఆర్ఓ గారు హెడ్ చేస్తారు, తర్వాత ఏడి డిఫరెంట్లీ ఏబుల్డ్ వీళ్ళు కన్వీనర్గా ఉంటారు. అలాగే అసెంబ్లీ స్థాయిలో కూడా మనకి కమిటీ ఉంది, అందులో రిటర్నింగ్ ఆఫీసర్ గారు ఉంటారు, ఎంపీడీఓ గారు కన్వీనర్గా ఉంటారు. అలాగే పోలింగ్ స్టేషన్ వైజ్ కూడా, అంటే చునావ్ పాఠశాల అని మనకు ఒక కాన్సెప్ట్ ఉంది, దానికి రూపాంతరంగా పోలింగ్ స్టేషను లేదా చునావ్ పాఠశాల, both are synonymous with each other.
ఓకే,
అక్కడ కూడా మరి మేము అక్కడ ఉన్నటువంటి ఎన్జిఓస్, వారి విఆర్ఓ గారు, పంచాయత్ సెక్రటరీ అటువంటి వాళ్ళని కూడా మేము ఇంక్లూడ్ చేసి ఒక టీం వేయడం జరిగింది. అంటే జనరల్గా ఏంటంటే మా టీం, మా డిపార్ట్మెంట్లో స్టాఫ్ తక్కువ, సో మీరు అన్నట్టు రకరకాల డిపార్ట్మెంట్స్తో అటు ఆర్డబ్ల్యూఎస్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ అవ్వచ్చు, మున్సిపాలిటీ అవ్వచ్చు, తర్వాత రెవెన్యూ వాళ్ళు ముఖ్యంగా, ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకుంటాం సులభతరం చేయడానికే district level nodal team, of course state level nodal team is anyhow there, district level nodal, ఈ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నోడలు, చునావ్ పాఠశాల లేదా polling station level nodal team కూడా మరి ఎక్కడా లేని విధంగా, వేరే రాష్ట్రాల్లో లేనటువంటి విధంగా మన సిఈఓ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ చర్యలు చేపట్టడం జరిగింది. తద్వారా ఏంటంటే ఈ ఫెసిలిటేషన్ అనేది జవాబుదారీతనం పెరుగుద్ది, కోఆర్డినేషన్ పెరుగుద్ది, కంపల్సరీగా అవన్నీ కూడా అక్కడ ఎస్టాబ్లిష్ అవుతాయి.
అంతేలేండి, మీరు అన్నట్టుగా ఇది ఈ ఒక్క అధికారి తన భుజస్కంధాల మీద వేసుకొని చేసేది కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కలిసి వస్తేనే ఈ ప్రక్రియని మీరు అనుకున్నటువంటి లక్ష్యాల్ని చేరుకోగలుగుతారు. సో ఇక్కడ అన్నిటికంటే క్లిష్టతరమైనటువంటి ప్రక్రియ ఐడెంటిఫికేషన్. ఆల్రెడీ అది మీ డేటాబేస్ ఉంది. సో మీరు వాళ్ళకి కావాల్సినటువంటి మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అంతా ఇస్తున్నారు. కానీ ఎక్కడైతే ఈ పోలింగ్ బూత్స్లోకి వెళ్ళి వాళ్ళని ఓటింగ్ దాకా తీసుకెళ్ళడానికి కొంతమంది గైడెన్స్, మీరు ఇందాక చెప్పినట్టుగా ఫెసిలిటేటర్స్ అన్నారు, ఆ ఫెసిలిటేటర్స్కి ఒక సపరేట్ శిక్షణా తరగతులు అనేవి ఇప్పుడు దాకా కండక్ట్ చేశారా?
ఎస్ సార్,
అది ఏ స్థాయిలో కండక్ట్ చేశారు?
యా, మంచి ప్రశ్న అండి ఇది. యాక్చువల్గా ఈ ట్రైనింగ్ అనేది ఎలాగ ఎలక్షన్ రిలేటెడ్ ట్రైనింగ్ ఇస్తారు, కానీ ఈ ఫెసిలిటేటర్సు, నోడల్ ఫెసిలిటేటర్సు వీళ్ళందరూ మనకి ఎన్జిఓల నుంచి వస్తారు, ఎన్ఎస్ఎస్, తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్, ఎన్సిసి, తర్వాత రెడ్ క్రాసు, తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్లు ఉంటే వాళ్ళు, రకరకాల నాన్ పొలిటికల్ క్లబ్స్ ఉంటాయి, లయన్స్ క్లబ్బు, లియో క్లబ్బు, వీళ్ళందరినీ కూడా మేము ఏం చేసామంటే ఈ ట్రైనింగ్ మాడ్యూల్ అందుకే తయారు చేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో మేము టీఓటీస్ని తయారు చేస్తున్నాము.
ఎస్
ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో ట్రైనింగ్ కూడా, ఆ టీఓటీస్ ట్రైనింగ్ కంప్లీట్ కూడా అయిపోయింది. సో వీళ్ళు ఇంటర్న్ ఆ సెన్సిటైజేషన్ కోసమే అసెంబ్లీ లెవెల్లో జరిగేటప్పుడు కూడా ఈ ట్రైనర్స్ వీళ్ళు వెళ్ళి స్పెషల్ స్కూల్స్లో ఉన్నటువంటి ట్రైనర్స్ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ కూడా, అంటే దివ్యాంగులైనటువంటి ఓటర్లుని ఒకప్పుడు మరి మామూలుగా వాళ్ళని కూడా అందరితో పాటు చూశారు, కానీ ఈ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఇవ్వడం వల్ల ఇలా ట్రైనింగ్ మాడ్యూల్లో వీళ్ళకి ప్రత్యేకంగా ఉంది, తర్వాత ఫెసిలిటేషన్లో ఉంది, పోలింగ్ స్టేషన్లో ఉన్న ఫెసిలిటీలు క్రియేట్ చేయడంలో కూడా దివ్యాంగుల సెంట్రిక్గా, అంటే differently abled centric election process అవ్వడం అనేది మంచి ఇదండి. అందుకే మేము ట్రైనింగ్ కూడా ప్రతి ఒక్క లెవెల్లో కూడా మరి ఇవ్వడం జరుగుతుంది.
కిషోర్ కుమార్ గారు చాలా చక్కటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. సో ఏం చేసినా సరే ప్రజల్లో ఒక చైతన్యం రావాలి, ముఖ్యంగా ఇటువంటి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్లో వాళ్ళకు ఒక భరోసా అనేది రావాలి. సో మేము అక్కడికి వెళ్ళి ధైర్యంగా ఓటు చేయగలము అనేటువంటి నమ్మకం వాళ్ళకి కలగాలి. సో మీరు అంతిమంగా వాళ్ళకి ఏం చెప్పగలుగుతారు? మీ శాఖ తరఫు నుంచి వాళ్ళకి ఎటువంటి భరోసానిస్తారు? మీరు ఇచ్చే స్లోగన్ ఏంటి?
అందరికీ ఇచ్చేటటువంటి స్లోగన్ ఏంటంటే మీరందరూ ఓటేయాలి. మీరు ఎవరికి ఓటేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి గతంలో ఉందేమో, ఈసారి అది లేదు. ఈ మోడల్ బ్యాలెట్ పేపర్ కూడా ఉన్న కారణం చేత మీరు చక్కగా దాన్ని తెలుసుకొని ఎవరికి వెయ్యాలో ఫ్రీ అండ్ ఫెయిర్గా వేయచ్చు. మీకు మొత్తం ప్రాసెస్ని గైడ్ చేయడానికి ఇప్పుడు ఒక ఫెసిలిటేటర్ అనేవాళ్ళు వచ్చారు. మళ్ళీ బూత్ లెవెల్ ఆఫీసర్ ఎనీహౌ అక్కడ ఉంటారు. వాళ్ళందరూ సెన్సిటైజ్ అవబడి ఉన్నారు. మాకేం తెలీదు, మాకే గైడెన్స్ లేదు, మాకే ఇన్స్ట్రక్షన్ లేదు, మీరు ఇలా లోపలికి రాకూడదు, మీరు ఎవరు ఇంకోళ్ళు పట్టుకొని లోపలికి వచ్చారేంటి, ఇవన్నీ ఇక లేవు.
లేవు.
ముందు ఇతను బ్లైండ్ కాదా అవునా అంటే నేను ఆల్రెడీ ఒక బ్రెయిలీలో అతనికి ఓటర్ స్లిప్ ఇవ్వడం జరిగింది. అతనికి బ్రెయిలీలో మీకు నాకు అర్థమయ్యే విధంగా ఒక ఎపిక్ కార్డు ఇవ్వడం జరిగింది. సో మీరు పోలింగ్ స్టాఫ్ కాదనలేరు, ఇతనికి ఏం చేస్తున్నాడో ఇతనికి కాన్షియస్గా ఉన్నాడు. సో ఈ విధమైనటువంటి ఎస్టాబ్లిష్మెంటు సెటప్ అంతా ఉంది. ఇదంతా తెలియజేయడానికి మేము యాప్స్ డెవలప్ చేశాము. తర్వాత ఈ ప్రచార మాధ్యమాల ద్వారా ఈ ఇప్పుడు మేము చేసిన audio, video, sign language clips ఉన్నాయి. వీటన్నిటిని మరి వాడుకొని అందరూ కూడా 100% ఓటింగ్ని ఎన్ష్యూర్ చేసి మన ఆంధ్రప్రదేశ్లో మరి దివ్యాంగులు, డిఫరెంట్లీ ఏబుల్డ్, ఛాలెంజ్డ్గా ఉన్నటువంటి ఓటర్లు 100% free and fair, hassle free, ఎటువంటి బ్యారియర్స్ లేని మరి అట్మాస్ఫియర్లో ఓటేసినటువంటి ప్రత్యేకత మనకు వచ్చేటట్లుగా we are taking care.
Right.
చాలా చక్కటిగా అండి. ఎందుకంటే మీరు చెప్తున్నటువంటివన్నీ కూడా theories entire different than practical. ప్రాక్టికల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అక్కడ మీరు పేర్కొంటున్నట్టుగా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడే మన ఈ ప్రజాస్వామ్యం ప్రడవెళ్తుంది. సో అందులో మీ కృషిని ఖచ్చితంగా అభినందించాల్సిందే. సో ముందుగా మీకు కూడా విషెస్ చెప్తున్నాం. సో ఈ ప్రక్రియలో మీరు కూడా సక్సెస్ సాధించాలి, 100% ఓటింగు జరగాలి, ఓటింగు ప్రక్రియలో అందరూ నిర్భయంగా పాల్గొనాలి అని చెప్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా పాల్గొనొచ్చు, అందుకు మా శాఖ నుంచి భరోసా ఇస్తామని చెప్తున్నారు డాక్టర్ జెసి. కిషోర్ కుమార్ IAS. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చా కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.